ఒక్కరోజు భార్యలా ఉండి చూడండి, ఎంత ఈజీగా మాట్లాడతారు కదా. అదే ఆ ఈజీ ఏంటో, ఏముందిలే ఇంట్లో ఉండి ఏం చేస్తారంటారు కదా, అదే చెప్తున్నాను. ఒక్కరోజు భార్యలా ఇంట్లో ఉండి చూడండి, అన్నీ తెలుస్తాయి, కష్టం తెలుస్తుంది. పొద్దున్న లేస్తే పడుకునే దాకా ఎన్ని సేవలు, మళ్ళీ రేపటి కోసం ఇవాళ కష్టపడితే తప్పితే ఆవిడ ప్రశాంతంగా పడుకుని ప్రశాంతంగా తిని కనీసం తిన్నావా ఉన్నావా అని పలకరించే పలకరింపులు కూడా ఉండవు. అయినప్పటికీ మన వాళ్ళ కోసం, మన అనుకున్న వాళ్ళ కోసం ఎంతో కష్టపడుతుంది. ఆ భార్యే లేకుంటే ఎక్కడివక్కడ చెత్త కుప్ప, డస్ట్బిన్ డస్ట్బిన్లా ఉంటుంది ఇల్లంతా. ఒక్క రెండు రోజులు లేకపోతే కుప్ప కంటే హీనంగా ఉంటుంది కదా. అందుకని ఒకరోజు భార్యగా ఉండండి. అదే భార్య ఎన్ని పనులైనా చేయగలుగుతుంది, ఇంట్లో హ్యాండిల్ చేయగలదు, బయట హ్యాండిల్ చేయగలదు, ఎన్ని పనులైనా సరే ఒక్క చేత్తో చేయగలుగుతుంది కదా. ఫుల్ వీడియో చేసినా నచ్చితేనే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితేనే. ఏముందిలే ఇంట్లోనే ఉంది కదా, ఏముందిలే ఇంట్లోనే ఉంది కదా, తింటుంది ఉంటుంది పంతది అని ఎంత ఈజీగా అంటారు కదా. ఆ ఆడదే లేకపోతే, ఆ ఆడదే గనక నెగ్లెక్ట్ చేస్తే ఆ కొంపే నాశనం అయిపోతుంది. దాదాపు ఇల్లు నాశనం అయిపోయిన వాళ్ళని అడగండి, ఒక స్ట్రాంగ్గా విమెన్ ఇంట్లో లేకపోతే, అదే ఇంట్లో ఆడది స్ట్రాంగ్గా లేకపోతే కొంప ఎంత కొల్లేరైతుందో తెలియదు కదా. అలా అనుభవించిన వాళ్ళకి తెలిసిన వాళ్ళని అడగండి, ఎంత నాశనం అయిపోతే తప్పితే. అందుకే ఆడవాళ్ళు ఇంట్లో స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు ఆ ఇల్లు ఎంత కలకలలాడుతుందో, అన్ని రంగాలలో ముందుంటుంది. ప్రోత్సహించడంలో అయినా ఎన్ని ఏ రకంగానైనా కొంతమంది ఎన్నో రకాలుగా మోసపోయి మానసికంగా కృంగి కృషించిన వాళ్ళు ఉంటారు. కాకపోతే అలాంటి వాళ్ళకు కూడా స్ట్రాంగ్నెస్ని ఇచ్చి ముందుకు నిలబెట్టి ఎన్నో మంచి చెడుల్లో అన్నిట్లో వెనక ఉంటుంది, నీడలా కనిపెట్టుకుంటూ ఉంటుంది ఆడది. అదే ఆడది లేకపోతే కొంప ఎంత నాశనం అవుతుంది కదా. అందుకే ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు ఒకే ఒక్కరోజు భార్యలాగా ఉండి చూడండి, తెలుస్తుంది. పొద్దున్న లేస్తే టిఫిన్, అదే మళ్ళీ నైట్ త నైట్ కూడా తను రేపటికి ఏం చేయాలో కూడా ఆలోచించి పెడితే తప్పితే, సర్ది పెడితే తప్పితే మనకు నోటి వరకు రాదు. ఆ మాటలు అనే ముందు, మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించండి. ఏముందిలే అనే ముందు ఆలోచించండి. అదే ఆడది ఏముందిలే పొద్దున వెళ్ళి కూర్చుంటారు, ఈవినింగ్ దాకా వస్తారు, ఈవినింగ్ మేమే కదా స్నాక్స్ ఇచ్చి ఒక్కరోజు అన్నీ మేమే కదా, ఒకరోజు పనులు చేయకుండా ఉంటే ఎట్లుంటుందని అనుకుంటారా? అనుకోరు. అయ్యో నా పైన నా బిడ్డ ఆధారపడ్డది, నా కొడుకు ఆధారపడ్డాడు, మా ఆయనకి రాగానే స్నాక్స్ ఇవ్వాలి, జ్యూస్లు ఇవ్వాలి, నా బిడ్డకి ఇది తినిపించాలి, అది తినిపించాలి. తన తిండి కోసం, తన నిద్ర కోసం ఎప్పుడు స్వార్థంగా ఉండదు. మన వాళ్ళు మనకంటూ ఉన్నారు కదా, వాళ్ళ చుట్టుపక్కల ఆవిడ చుట్టుపక్కల వాళ్ళ కోసమే కష్టపడుతూ ఉంటుంది. ఒక కష్టజీవి, గొడ్డులా కష్టపడేది ఎవరంటే ఆడవాళ్ళే, చెప్తున్నాను కదా. అలాంటి ఆడవాళ్ళకి కళ్ళకద్దుకొని మంచిగా చూసుకునే తప్పితే సూటిపోటి మాటలతోటి ఆ ఏముందిలే ఏముందిలే అనుకోకండి, ఏముందిలే ఇంట్లోనే ఉంటుంది కదా అని మాత్రం అనుకోకండి. నేను చెప్పొచ్చేది ఏంటంటే అలాంటి కష్టపడే ఏముందిలే పెద్ద కష్టం అంటే ఏముండకపోవచ్చు, కానీ అన్నీ ముందలుండి చేసి తన మంచి చెడులు కూడా ఆలోచించకుండా ముందల అందరికీ ముందల నిలబడుతుంది కదా. అలాంటి వాళ్ళకి మీరు పెద్దగా గొప్ప గొప్ప బహుమతులు గొప్ప గొప్పగా ఇవ్వాల్సిన పని ఏది లేదు. ఒక మంచి మాటలు, తిన్నావా, టైంకి తిను, సరే పనులు ఉంటాయి చూసుకో, మంచిగా తిను, టైంకి ఉన్నావా లేవా, తిన్నావా పడుకున్నావా, అవన్నీ ఆ మాటలు అంటే చాలు వాళ్ళకి ఇంకా కోట్లు కోట్లకు సమానం కదా. ఎంతమంది ఫీల్ అవుతారండి, ఎంతమంది అసలు నిజంగా అదే ఆడది అంట్లు తోమడానికనో ఇల్లు తుడచడానికనో నార్మల్గా చెప్తున్నా ఒక రెండు వేలు మూడు వేలు తీసి తీసుకుని ఉంటే ఈ పాటికి ఎంతో కోటీశ్వరాలు అవుతుండే ఇన్ని ఏళ్ళలోపు కదా. మాటలనే ముందు కాస్త ఆలోచించండి. ఫుల్ వీడియో చేసినా నచ్చితేనే చూడండి. ప్రీవియస్ వీడియోస్ చేసా కూడా ఒకసారి టైం ఉంటే have a look. Thank you for watching this video. ఇంకొక విషయం ఏంటంటే అలాంటి ఆడవాళ్ళని మానసికంగా ఎంతో లోగా ఉంటారు. మీరు ఇంకా పైగా పిచ్చి పిచ్చి మాటలని వాళ్ళని మానసికంగా బాధ పెట్టకండి. కాస్త మీ చేతనైతే ఏమైనా చేసేది ఉంది అంటే వాళ్ళకి సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇంకా మాటలతోటి గుచ్చి గుచ్చి ముళ్ళలా గుచ్చకండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.